Friends, welcome to mad gardening. ఈరోజు మన వీడియో semiya payasam షుగర్ లేకుండా బెల్లంతో ఎలా చేయాలి, పాలు విరగకుండానే బెల్లం పాకంతో ఎలా చేయాలి. అంటే మనం పంచదార పాలలో వేసినప్పుడు విరగదు కానీ బెల్లంతో పాయసం చేసినప్పుడు విరిగినట్టుగా అయిపోతాయి పాలు. అవి లేకుండా మనం ఈరోజు ఎలా చేయాలో నేర్చుకుందాం. ప్యాన్లో కొంచెం నెయ్యి వేసి ఒక కప్పున్నర సేమియా అయితే నేను తీసుకున్నాను నా మెజర్మెంట్ కప్పుతో. మీకు ఏది వీలుగా ఉంటే దాని కొలత ప్రకారం తీసుకోండి. దోరగా ఎర్రగా అయ్యేలాగా వేయించుకోవాలి. వేయించి తీసేసి పక్కన పెట్టండి. సేమియా ఎరుపు రంగు వస్తే పాయసంలో టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎర్రగా వచ్చే వరకు వేయించుకోండి. తర్వాత ఒక గిన్నెలో ఒక హాఫ్ లీటర్ నుంచి ముప్పావు లీటర్ వరకు పాలు తీసుకోండి. ఒక కప్పున్నర కాబట్టి నేను ఒక ముప్పావు లీటర్ తీసుకున్నానండి. మీ కప్పును బట్టి పాలు తీసుకోండి. దాంట్లో ఒక 2 కప్పులు పాలు తీసుకుంటే అరకప్పు వరకే నీళ్లు పోసుకోండి చిక్కదనాన్ని బట్టి, లేదా తెల్లగా అయిపోతాయని టేస్ట్ ఉండదు semiya payasam అనేది. చిక్కగా ఉన్నప్పుడే బాగుంటుంది. పాలు పొంగొచ్చిన తర్వాత ఈ వేయించుకున్న సేమియాని దాంట్లో వేసి కలపండి. లో ఫ్లేమ్లో ఉంచుతూ కాసేపు తిప్పుతూ ఉండండి గరిటె తీసుకొని. హై ఫ్లేమ్లో పెడితే పాలు అడిగిన వాసన వస్తాయండి. లో ఫ్లేమ్లో పెట్టి తిప్పుతూ ఉండండి. ఒక 5 to 10 మినిట్స్లో వెంటనే సేమియా అనేది మెత్తగా అయిపోతుంది. ఇదిగో చూడండి, ఆ సేమియా ఇంకా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో నేను చూస్తాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు మీరు. ఒక గిన్నెలో నాకు కప్పున్నర సేమియాకి కప్పు బెల్లం వేసానండి. వేరే గిన్నె తీసుకొని దాంట్లో కొంచెం వాటర్, ఒక బెల్లం మునిగే వరకు 2 స్పూన్లు కానీ 3 స్పూన్లు కానీ వాటర్ తీసుకొని అటు ఇటుగా బెల్లం కలిసే వరకు కలపండి. ఇలా మరి కొంచెం తీసుకొని కలపండి. ఒక హాఫ్ టీ గ్లాస్ అనుకోండి, హాఫ్ టీ గ్లాస్ వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టి మెల్ట్ చేసుకోండి. కరిగే వరకు బెల్లం గడ్డలు గడ్డలు లేకుండా కరిగే వరకు ఉంచుకోండి. ఏదైనా డస్ట్ ఉన్నట్లుంటే స్టైనర్తో వడపోసుకోండి. ఇప్పుడు తీసుకెళ్ళి ఆ సేమియాలో బెల్లం పాకం పోయటమేనండి. పైన ఇంకా మీకు పాలు కావాల్సి వస్తే గట్టిగా అనిపించింది అనుకుంటే పాలు యాడ్ చేసుకోండి, లేకుంటే అవసరం లేదు. ఇలా చేసుకున్న పాయసం మనకి ఎంతసేపటికైనా చిక్కబడదండి, గట్టిగా తయారవదు, లూజ్గానే ఉంటుంది. మీరు 2-3 గంటలు ఉంచినా కూడా పలచగానే అలా మనం తాగేలాగానే ఉంటుంది, గట్టిగా అయిపోదు. చాలా ఈజీ అండి ఈ ప్రాసెస్.
షుగరు హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి బెల్లంతో చేసుకోవడానికి ట్రై చేయండి. మోస్ట్లీ సేమ్ టేస్ట్ ఉంటుందండి, ఏం మారదు పంచదారకి బెల్లానికి. మనం ఇలా తయారు చేసుకుంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ అలాగే ఎక్కువసేపు ఉన్నా కూడా గట్టిగా శుద్ధలాగా అయిపోదు. పాలతో చేసిన మనకి సేమియా సరిగా వేగకుండా ఉన్నది గట్టిగా శుద్ధ శుద్ధలాగా అయిపోతూ ఉంటుంది. మనకు ఆ ప్రాబ్లం ఏమి ఉండదు ఇలా చేసుకున్నప్పుడు. అది కొంచెం చిక్కబడినట్టు అనిపిస్తుంది కదా, ఇప్పుడు బెల్లం వేసావుగా, ఆఖరిలో మరి కొన్ని పాలు పోస్తున్నాను నేను. చూడండి, ఒక టీ గ్లాస్ పోసానండి. ఇంకా ఇలా ఉన్న పాయసం నాకు మార్నింగ్ టైం చేస్తే ఆఫ్టర్నూన్ వరకు కూడా ఇలానే పలచగానే ఉంటుంది, చిక్కబడదు. ఇంతే అండి, చాలా సింపుల్గా బెల్లంతో semiya payasam. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే ఎప్పుడు చెప్పేలాగానే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. Please share for it.